వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు మహిళలకు సాధికారత కల్పించడం, ఆర్థిక రక్షణ, వితంతువులు, విడాకులు తీసుకున్న మహిళలు మరియు అనాథలకు ఆర్థిక సహాయం అందించడానికి వక్ఫ్ అలాల్ ఔలద్ పరిధిని విస్తరించడం. అంటే త్రిబుల్ తలాక్ అనేది ఇప్పటి నుంచి అయితే లేదు, అది ఎత్తేసిండ్రు. కాకపోతే వీళ్ళు భారత రాజ్యాంగ చట్టాల్ని గౌరవించరు కాబట్టి అది ఎంతవరకు ఇంప్లిమెంట్ లోపల గ్రౌండ్ లెవెల్లో జరుగుతుందో తెలియదు. అలా ఎవరైనా ఒంటరి మహిళలు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళు వాళ్ళ పిల్లలు అనాథలుగా కాకుండా ఆర్థికంగా ఆర్థికంగా నిలవడం కోసం వర్క్కి సంబంధించిన ఆస్తులలో, వర్క్ సంబంధించిన పైసల్లో కొంత అలాల్ ఔలద్ పేరుతోటి విస్తరిస్తున్నారు. ఇక వర్క్ ఫ్లో కూడా మహిళల ప్రాధాన్యతను పెంచడం ద్వారా దాని మేనేజ్మెంట్ దేనికి ఉపయోగిస్తే బాగుంటుంది, దేనికి ఉపయోగించుకుంటుంటే బాగుంటుంది, ప్రతి సంవత్సరం దీని ఆస్తులు పెరుగుతున్నాయా లేదా, తగ్గుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా తెలవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంత మంచి సవరణలు జరుగుతుంటే ఎందుకు అసలు లక్ష్యం అనేది ఇంత గొప్పగా చెప్పుకోవడానికి మామూలుగా లేదు అనే విధంగా ఉంటుంటే దీన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, ఇది ఎందుకు అమలు చేయొద్దు అని కోరుకుంటున్నారు, దీనికి వ్యతిరేకంగా ఎందుకు నిరసనలు వినిపిస్తున్నారు? మీకేమైనా అర్థమైందా? నిజంగా నాకైతే అర్థం కాలే. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.